అంటే గతంలో పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఎన్నడూ కూడా సామాజిక అంశం తెల మీదకి తీసుకురాలేదు. సో ఇప్పుడు సామాజిక అంశం అంటుంది, ఏమంటారు?
మేమంటున్నది కూడా ఇప్పుడు అడుగుతున్నది ఏంటంటే, వాళ్ళకి అధికారం ఉన్నప్పుడు ఎవరు కుల మతాలు ఏవి వాళ్ళకు గుర్తుకు రాలే. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత వాళ్ళకు సామాజిక తెలంగాణ అని గుర్తొస్తుంది. అంటే మరి ఇన్ని రోజులు మీరు ఎక్కడ పోయినరు? మీ కుటుంబ పాలన పరిపాలించింది మీరు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత సామాజిక తెలంగాణ, ఎస్సీ ఎస్టీ బీసీ అని మీరు మాట్లాడుతున్నారు కదా. మరి పది సంవత్సరాల నుంచి వీళ్ళంతా ఎక్కడ పోయినరు? వీళ్ళందరూ మిమ్మల్ని గెలిపించుకున్న వాళ్ళే కదా. ఉద్యమాలు చేసిన వాళ్ళు కూడా అన్ని కులాల వాళ్ళు, అన్ని సామాజిక వర్గాల వాళ్ళు ఉన్నారు కదా. మరి వాళ్ళందరి కోసం మీరు ఎందుకు అప్పుడు ఇది చేయలేరు? ఎవరికి న్యాయం చేసిండ్రు? మీరు ఉద్యమాలలో అమరులైన వాళ్ళకన్నా కనీసం మీరు చేసిండ్రా? వాళ్ళని కనీసం గౌరవించిండ్రా? ఇప్పుడు గౌరవిస్తున్నాడు ఒక రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ అమరవీరులకు కానీ తెలంగాణ లోపల ఇంతకుముందు అన్యాయమైన ప్రతి ఒక్కరికి కూడా మా ప్రభుత్వం లోపల ఖచ్చితంగా న్యాయం జరుగుతది. ఈ తెలంగాణ వారోత్సవాల లోపల దీని మొన్న జూన్ రెండు రోజు కూడా వాళ్ళందరినీ సత్కరించడం కానీ గౌరవించడం జరిగింది.
అక్క, ఆ జూన్ రెండు జూన్ జూన్ రెండు నాలుగు విషయం మాట్లాడుకుంటే అమరవీరుల స్తూపం దగ్గరికి కూడా ఎవరు బీఆర్ఎస్ నాయకులు వచ్చి నివాళులు అర్పించలేని పరిస్థితి ఏర్పడ్డది. అంటే తెలంగాణ జాతిపితగా చెప్పుకున్న కేసీఆర్ కూడా అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి నివాళులు అర్పించలేని పరిస్థితి ఏర్పడ్డది. ఏమంటారు దానిపైన?
అదే కదా అన్నది. ఇప్పుడు ఆ జూన్ రెండు ఉందని కూడా నాకు తెలిసి కేసీఆర్ గుర్తుందో లేదో నాకు తెలియదు ఇప్పుడున్న పరిస్థితుల.
మర్చిపోయారంటారా?
మరి మర్చిపోయినట్టే. ఇప్పుడు అమరవీరుల స్తూపం నిర్మించింది ఎవరు? అమరవీరుల స్తూపం దగ్గర వచ్చి కనీసమైన గౌరవం నువ్వు ఇవ్వాలి కదా. నువ్వు నేనే తెచ్చిన తెలంగాణ, నేనే తెచ్చిన తెలంగాణ అని దెబ్బలు జరుపుకుంటావు నువ్వు.
చావునోట్ల తలకాయ పెట్టి చావునోట్ల తలకాయ పెట్టి.
ఇప్పుడు నువ్వు దెబ్బలు జరుపుకుంటా అంటావు నువ్వు ఇక మొత్తానికి. మరి ఈ తెలంగాణ నువ్వు స్తూపం దగ్గరికి రాలేని పరిస్థితిలో ఉన్నావంటే నువ్వు ఏ స్టేజ్ లో ఉన్నావు? నాకు తెలిసి జూన్ రెండు అనేది తెలంగాణ అవతరణ దినోత్సవం అనేది కానీ కేసీఆర్ గుర్తుందో లేదని జనాలు అనుకుంటున్నారు, తెలంగాణ జనాలు.